Please do subscribe to Prajabheri News Channel.
అది
वो उसकी जरूरत नहीं है ना, किसी बंदे को काम ही नहीं आता होना उसको आप फेंके करते कौन करो उसको, कौन अब जैसा చెప్పిన ప్రకారం చేస్తున్నాం.
ఇగో సరిపోయింది, మస్తు వచ్చింది.
కుంకుమ ఆడ కూడా కుంకుమ.
పెట్టావు.
కొద్దిగా వేసినాక ఫోటో ది, ఈ కాలు పెట్టు కరెక్ట్ కాదు.
అయ్యి కొద్దిగా బస్ బస్.
ఇట్లా బయట వేయాలనా?
బయట రాదు, ఇట్లా గిల్ల రాని అందరినీ రాను.
రాదు.
బస్ బస్, అందులో వచ్చింది.
ఓకేనా?
ఓకే.
దా బేటా.
<laughs>
సర్వసభ్య సమావేశం జరపడం జరిగింది. ఆ తర్వాత మా పీరియడ్ 5 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. మరి లాస్ట్ ఈ సర్వసభ్య సమావేశం బాపూజీ వాచనాలయంలో నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాతోటి కార్యవర్గ సభ్యులు, ఆఫీస్ బేరర్సు, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి బాపూజీ వాచనాలయం మెంబర్స్ అందరికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు, స్వాగతం పలుకుతూ, అలాగే ప్రెస్ సోదరులకు కూడా, మరి మీడియా వారికి, ప్రింటింగ్ ప్రెస్ వారికి, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ విచ్చేసినటువంటి అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం పలుకుతూ, మరి మొట్టమొదటిగా మరి మా సెక్రటరీ అయినటువంటి బాల్ కిషన్ అన్నగారు మరి ఆయన నివేదికని సమర్పించడం జరుగుతుంది. దాని కాపీలు కూడా మీ అందరికీ ఇవ్వడం జరిగింది. కాబట్టి దాన్ని మా సెక్రటరీ గారు నిర్వహిస్తారు. ఆ తర్వాత ఆడిట్ మా ట్రెజరర్ అయినటువంటి గంగాధర్ గారు ఆ నివేదికని సమర్పిస్తారు. ఆ తర్వాత మీకు ఎటువంటి ఏదన్నా ఈ లైబ్రరీ గురించి అడగాలనుకుంటే తప్పకుండా మీరు అందరూ అడగొచ్చు. మేము చేసినటువంటి 5 ఇయర్స్లో మరి చేసినటువంటి పనిలో ఏమన్నా అవకతవకలున్నా, తప్పులున్నా సలహాలు కానీ మీరు ఇవ్వాలని కోరుతున్నాను. ఆ తర్వాత నా స్పీచ్ ఉంటుంది. ఆ తర్వాత భోజనాలు ఉంటాయి. మీరు తప్పకుండా భోజనాలు చేసి వెళ్ళాలని నేను కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన కమిటీ మెంబర్స్ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మా సెక్రటరీ గారిని మాట్లాడవలసిందిగా నేను కోరుతున్నాను.
ఇది అదే అదే తెప్పించేది ఇద్దాం సత్యపాల్ గారికి. అన్న సత్యపాల్ అన్న, ఏంటంటే ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు మెమంటోస్ కానీ అది శాల్వాలు కానీ సత్కరించిన ఎక్స్పెన్సెస్ అన్నట్టు అవి నేను మీకు.
అభ్యంతరాలు ఉంటే మీరు తెలియజేయండి. డీటెయిల్స్ కావాలంటే కూడా మీరు తప్పకుండా ఆఫీస్కి వచ్చి చూసుకోవచ్చు. లేదంటే రేపు ఎల్లుండి దాన్ని జిరాక్స్ తీసి కూడా ఇవ్వమంటే ఎవరైనా వస్తే తప్పకుండా దాన్ని జిరాక్స్ కూడా ఇస్తాం. దాంట్లో ఆడిట్ ఇప్పుడు మిస్లేనియస్లో ఇక్కడ వచ్చినటువంటి పెద్ద మనుషులను సన్మానం చేసుడు కానీ, వాళ్ళ ఇది కానీ, మరి వాళ్ళకు వచ్చే మెమెంటోస్ కానీ, మనకి ఇచ్చిన ఫండ్స్ ఇచ్చినటువంటి పెద్దలకు సన్మానం చేసుడు కానీ, వాళ్ళకి ఇటువంటి మిస్లేనియస్ అన్నీ ఉన్నాయి కాబట్టి అది కొద్దిగా అమౌంట్ కూడా పెద్దగా కనబడుతున్నట్టున్నది. తప్పకుండా దాని డీటెయిల్స్ అన్నీ కూడా మీకు తప్పకుండా పైసా పైసా డీటెయిల్స్ కూడా మేము ఇచ్చేందుకు రెడీ ఉన్నాం. లో 5 ఆఫీస్ బేరర్స్, 9 మంది ఈసీ మెంబర్స్ ఉండే. ఇప్పుడు చూస్తూ ఉంటే మెంబర్స్ లాస్ట్లో ఇంతకుముందు 1 మంది 60 మంది, 60-70 మంది ఉండే. ఇప్పుడు 400 మంది లైఫ్ మెంబర్స్ అయిపోయినరు. అలాగే రెగ్యులర్ మంత్లీ మెంబర్స్ కూడా దగ్గర దగ్గర 100 మంది ఉన్నారు. అందులో 60-70 మంది ఇంకా ఫీజు కట్టే వాళ్ళు ఉన్నారు. వారికి కూడా మరి ఇంకా మేము 3-4 రోజుల టైం ఇస్తాం. మీ తెలిసిన వాళ్ళు ఎవరన్నా కానీ ఆ మెంబర్స్ ఫీజు కట్టేయాల్సి ఉంటే వాళ్ళ ఎలక్షన్లో హక్కు కలుగుతుంది. కాబట్టి అటువంటి వారు కూడా మీరు ఓటు హక్కు ఉంటుంది కాబట్టి అటువంటి వాళ్ళు కూడా ఎవరు ఉంటే వారం రోజులకా మరి 3 రోజుల టైం ఏమంటారో మీరు ఎంత ఎలా ఫీజు మంత్లీ బోల్ రే మెంబర్షిప్కి 3,750 రూపాయలు లైఫ్ మెంబర్. అయితే మనం ఏదైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నామో మరి ఇట్లైనా కానీ ఒక 2,000 రూపాయలు వాళ్ళతోని మా లైబ్రరీ బిల్డింగ్ సహకారం అవుతుందన్న ఉద్దేశంతో పెంచడం జరిగింది. అంతే తప్ప ఇంకే
అన్నయ్యో మాసిక చందా మంత్లీ 10 రూపీస్ ఇచ్చేది గత ఈ మా పోయిన సంవత్సరం మార్చి వరకు తీసుకున్నాము. తర్వాత ఫీజు పెంచడం అయింది. పెంచడం మూలంగా ఏమైంది, నెలకు 30 రూపాయలు కట్టాలి మంత్లీ మెంబరు. అయితే బైలాస్లో ఏముంది, 10 సంవత్సరాల మాసిక చందా ఎంత ఉంటుందో ఒక సంవత్సరానికి 360, 5 ఏళ్ళకి ఎంత అవుతుంది, సారీ 10 ఇయర్స్కి ఎంత అవుతుంది, 3000 అది ఉంటే ఆ ఫిగర్లో కొద్దిగా అడ్వాన్స్ డిపాజిట్ పెట్టి ఆ మిగతా డబ్బు కట్టాలి. అట్లా లైఫ్ మెంబర్షిప్. ఇక మంత్లీ అయితే నెల నెల 30 రూపాయలు కట్టాలి ఈ మార్చి తర్వాత ఏప్రిల్ 1 నుంచి. అంతకంటే ముందు 10 రూపీస్ ఉండే కట్టేటి అవే 10 రూపీసే కట్టాలి.
ఎలక్షన్లో గెలిచే వారికి సహాయ సహకారాలు ఉండాలని మరి ఎక్కువ మందిని తీసుకోవాలన్న ఉద్దేశంతో మరి ఒక వైస్ ప్రెసిడెంట్ని అలాగే ఒక జనరల్ సెక్రటరీని కూడా పెంచడం జరిగింది.
జాయింట్ సెక్రటరీ
జాయింట్ సెక్రటరీని పెంచడం జరిగింది. అలాగే ఈసీ మెంబర్స్ని కూడా ఒక ఇద్దరిని, ఎందుకంటే ఈ లైబ్రరీకి ఉపయోగపడేటువంటి వారు ఎవరైనా మంచివారు ఉంటే తప్పకుండా ఎలక్షన్లో కాంటాక్ట్ చేయండి, నిలబడండి, గెలవండి, ఈ దానికి సహాయ సహకారాలు అందించండి. అందువల్ల ఇంకా నలుగురిని పెంచడం జరిగింది. మీరందరూ ఆమోదిస్తే రేపు రాబోయే ఎలక్షన్లో 18 మందితోని కొత్త ప్యానల్ ఉంటుంది.
ఢిల్లీ గారు.
ఉండాలి, 17 అంటే 21 ఉంటుంది. నేను చెప్తే వీళ్ళకు ఎందుకు అంటే ఎప్పుడన్నా ఎలక్షన్ వచ్చి ప్రెసిడెంట్ నో సెక్రటరీ నో దించాలంటే ఈక్వల్ ఉండకుండా ఒకటి ఎక్కువ ఉండాలి కాబట్టి 19 చేసుకుందాం.
అవును అవును, ఓకే.
మీరందరి ఆమోదంతోనే జనరల్ బాడీ మీటింగ్ కాబట్టి మీరు అందరూ ఎవరొక్కరు కాదు, అందరు ఎంతమంది చేయాలో అందరి చేతులు లేపితే దాని ప్రకారం తప్పకుండా చేద్దాం.
21 సార్.
చలో 19 మంది లేపండి సార్.
21.
21 నువ్వే మరి 19 అంటే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి మరి
విద్యార్థుల కొరకు కావాల్సిన పుస్తకములను స్థానికంగా మరియు ఆన్లైన్ ద్వారా
సర్వసభ్య సమావేశం కరోనా తర్వాత ఒకసారి జరపడం జరిగింది. కరోనా.